Hello అండి, welcome back to our channel. ఈరోజు recipe వచ్చేసి మల్టీగ్రెయిన్ దోశ అండి. high protein breakfast అండి. ఇది బరువు తగ్గడానికి కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది. ఒక్కటి రెండు దోశలు తింటే చాలు, అసలే ఆకలి కాదండి. అంత హెల్దీ ఫుడ్ అండి ఇది. ఓకేనా? పిల్లల నుండి పెద్దల వరకు తినచ్చు. ఇంకా వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. ఒక టీ గ్లాస్ అయితే కొలత అయితే తీసుకున్నాను. పావు పావు గ్లాసు రేషన్ బియ్యము, పావు గ్లాసు పెసర్లు, పావు గ్లాసు శనగపప్పు, పావు గ్లాసు ఎర్రపప్పు, పావు గ్లాసు మినపగుండ్లు, అలాగే పావు గ్లాసు రాగులు అండి. రాగులని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఎందుకో చూడండి, ఇలా రాగులు మనం సూపర్ మార్కెట్లోనైనా ఎక్కడ కొన్నా కూడా అందులో ఇసుక ఉంటుంది కాబట్టి కొంచెం ఇలా వడగట్టి గాలిచ్చుకోవాలి. వడగట్టడం అంటే గాలి ఇయ్యడము, మా తెలంగాణ లాంగ్వేజ్లో మా ఊరు సైడు గాలిచ్చుకోవడం అంటారు. ఇలా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఇలా మెల్లగా కొంచెం కొంచెం చేతిలోకి వంపుకోవాలి. వంపుకుంటే ఇలా అడుక్కు అయితే మనకు ఇసుక అయితే వస్తుంది. ఆ ఇసుక వచ్చిన రాగులని ఇంకా పడేయాల్సిందే. ఓకేనా? ఇంకా ఈ రాగులను అయితే శుభ్రంగా ఇదే గిన్నెలోకి మనం తీసుకున్న పప్పులన్నిటిని వేసి ఇంకా శుభ్రంగా రెండు లేదా మూడు సార్లు కడుక్కోవాలండి. చూడండి, ఇలా బాగా పిసుక్కుంటూ కలుపుకున్నాక ఇందులోకి వాటర్ పోసి నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. నేను నైట్లో చేశాను కాబట్టి నైట్ మొత్తము. మీరు మార్నింగ్ చేసుకోవాలనుకుంటే ఒక పన్నెండు గంటలు, అంటే పొద్దున్న నానబెట్టుకుంటే సాయంత్రం కల్లా మనం దోశలు అయితే వేసుకోవచ్చు. చూడండి, మనకైతే ఇవైతే బాగా నానినవి. ఈ నానినాక నానబెట్టుకున్న నీళ్ళు పారపోసి మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడుక్కున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని మనం తీసుకున్న పప్పులన్నిటినీ మిక్సీ జార్లో వేసుకొని ఒక ఉల్లిగడ్డ, నాలుగైదు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, వన్ ఇంచ్ అల్లం ముక్క, కొంచెం కొత్తిమీర, అలాగే కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేనైతే స్కిప్ చేసేసాను. ఓకేనా? రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి, చిటికెడంతా పసుపు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకున్నాక మూత పెట్టుకొని, సారీ అండి, ఒక గ్లాసు టీ గ్లాసు వాటర్ పోసుకొని ఇంకా మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మెత్తగా నేనైతే పట్టుకున్నాను, బరకగా లేకుండా బాగా మెత్తగా పట్టుకోవాలి మిక్సీలో. ఓకేనా? ఇలా పట్టుకున్న పిండిలో ఇంకొక టీ గ్లాస్ వాటర్ అయితే పడతాయి. కొంచెం జారుడుగా ఉండాలి కదా, ఇది పిండి అనేది మనకు కొంచెం తిక్కుగా ఉంది. ఇంకొక టీ గ్లాస్ వాటర్ పోసుకొని ఇంకా ఇలా చేయితోటి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక పది నిమిషాల పాటు ఈ పిండికి రెస్ట్ ఇవ్వాలి.
డైరెక్ట్ వేయొచ్చండి, కానీ కొంచెం రెస్ట్ ఇస్తే మనకు అన్ని పప్పులు బాగా కలిసి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. పది నిమిషాల తర్వాతకి పిండి అయితే ఇలా ఉంది. ఇంకా మనము దోశలు అయితే వేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి, దోశ ప్యాను. ఒక్కటే ఒక చుక్క చూడండి, ఒక చుక్క నూనె వేసుకొని ఉల్లిగడ్డతో ఇలా ప్యాన్ మొత్తం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దండి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఓకేనా? కొంచెం ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు దోశలు అనేవి మంచిగా సాఫ్ట్గా ఇరగకుండా వస్తాయి, అంటే ఖరాబ్ కాకుండా వస్తాయి అన్నట్టు. ఓకేనా? ఇలా ఒక గంటె పిండి వేసుకొని ఇలా చుట్టూరుగా తిప్పుకొని కొంచెం అంత పైనుండి నూనె వేసుకోవాలండి. నూనె వేసుకొని ఇలా దోరగా కాల్చుకోవాలి. దోల ఇలా దోరగా కాల్చుకొని ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన protein దోశ అయితే, high protein దోశ అయితే రెడీ అయింది. ఇంకా మిగిలిన దోశలు కూడా సేమ్ ఇదే విధంగా చేసుకోవడమే. ఓకేనా? చూడండి, మళ్ళీ ఆయిల్ వేసుకోవద్దు, ప్యాన్ పైన ఆయిల్ వేయకుండా అదే ఆనియన్తో అప్లై చేసుకొని గంటెడు పిండి వేసుకొని తిప్పుకో రౌండ్గా తిప్పుకున్నాక కొంచెం ఆయిల్ వేసి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన మల్టీగ్రెయిన్ దోశ అయితే రెడీ అయింది. ఇది అధిక బరువు ఉన్న వాళ్ళకు కూడా ఈజీగా తగ్గొచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye. Please subscribe చేయండి ఫ్రెండ్స్.